హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఉల్లి బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. నేను మామూలు బోండా వే వేసి ఇదివరకు వీడియో పెట్టానండి. ఇది ఉల్లి బోండా అండి. ఈ ఉల్లి బోండా ఎలా వేస్తారో నేను ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఈరోజు నైట్ నేను ఒక రెండు గ్లాసులు మైదా పిండి మజ్జిగతో కలిపి నానబెడుతున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను నేను. దీనిలో మజ్జిగ పోసి నానబెడుతున్నానండి. ఇలా మజ్జిగతో మనం నానబెట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఊరుతుంది కదా మజ్జిగతోటి, అందుకని మనకు బోండా చాలా రుచి వస్తుందండి. ఈ నైట్ అంతా నానితే రేపు ఉదయం టిఫిన్కి ప్రిపేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కావాల్సినంత వరకు మనం మజ్జిగ కలుపుకొని నానబెట్టుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగానే కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే నైట్ అంతా ఊరుతుంది కదా, నాని ఇంకా లూజ్ అయిపోద్ది. అందుకని ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. మరీ పలచగా కలుపుకోకూడదు, నానేటప్పటికి మనకు పలచన అవుతుందండి పిండి. అందుకని కొంచెం గట్టిగానే కలుపుకుని పెట్టుకోవాలి. నేను మూత పెట్టేసి రేపు ఉదయానికి అలా పెట్టేస్తానండి. నైట్ కలిపాను, ఇప్పుడు రేపు ఉదయానికి నేను కలుపుకుంటున్నాను. చూడండి, రాత్రి నేను కలిపి పెట్టాను కదా, ఇప్పుడు ఇప్పుడు వేయడానికి బోండా చక్కగా నానిందండి. చక్కగా ఊరింది. మజ్జిగ కలిపి పెట్టాను కదా మైదాలో, చక్కగా ఊరింది పిండి. చక్కగా చూడండి ఎంత స్మూత్గా తయారైందో పిండి. అసలు చాలా స్మూత్గా తయారైంది పిండి. ఇలా నైట్ కలుపుకోవడం వల్ల ఇలా ఉంటుందండి. టేస్ట్ కూడా మనం అప్పటికప్పుడు కలుపుకున్న పిండి కంటే నైట్ ఊరబెట్టుకున్నది బోండా చాలా రుచిగా ఉంటుందండి. నేను సరిపడా సాల్ట్ వేస్తున్నాను. మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. ఒక అర స్పూను సోడా ఉప్పు వేస్తున్నాను. ఒక అర స్పూను సోడా వేసుకున్నానండి. ఇవి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. మనం కొంచెం లూజ్గా కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవచ్చండి. సరిపడా లూజ్కి వాటర్ కలుపుకోవచ్చు, కానీ నైట్ కలపకూడదు. మనం బోండా వేసే ముందు కొంచెం వాటర్ పోసుకుని లూజ్ చేసుకోవచ్చు పిండి. ఈ విధంగా నేను వాటర్ పోసుకున్నాను చూడండి. ఇలా వాటర్ పోసుకుని లూజ్ చేసుకోవచ్చు. నైటే ఇలా లూజ్ చేస్తే తెల్లారపాటికి ఇంకా పలచన అయిపోద్ది కదా. ఉల్లిపాయ వేసేస్తున్నానండి నేను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను.
ఇలా సరిపడా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి మనం ఉల్లి బోండా కింద వేసుకుంటే మనకి ఇందులో చట్నీ అక్కర్లేదండి. ఇలా డైరెక్ట్ తినేసిన సూపర్ టేస్ట్ ఉంటాయండి. దీనిలో చట్నీ నంచుకున్నా పర్లేదు, చట్నీ నంచుకోకపోయినా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా డైరెక్ట్ మనం తినేయొచ్చండి. ఇలా ఉల్లి బోండా వేసుకుంటే మనం డైరెక్ట్ తినేయచ్చు. దీనిలో చట్నీ నంచుకున్నా నంచుకోకపోయినా మనం తినేయచ్చు. ఇలా చక్కగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేలాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి పిండి. ఇలా కలుపుకుంటేనే బాగుంటుందండి, బోండా టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నానండి నేను. బోండా వేసేస్తున్నాను చూడండి. సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ కాగిపోయిందండి. ఇలాగ మనం కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ వేసుకోవాలి. సరిపడా సైజు వేసుకోవాలి బోండా. ఇలా మరీ గట్టిగా లేకుండా మరీ పలచగా లేకుండా పిండి ఈ విధంగా అయితే సరిపోతుందండి బోండాకి. ఈ బోండా ఏంటంటే మనం ఉల్లిపాయ వేయకుండా మామూలుగా వేసుకున్నవి రౌండ్ షేప్ వస్తాయండి. ఇవి కొంచెం మరీ రౌండ్గా రావు. మామూలు బోండా అయితే బాగా రౌండ్ వస్తాయండి. ఇవి అలా రావు. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసినవి అలా మరీ రౌండ్గా రావండి. నేను చూపించిన విధంగానే వస్తాయి. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మామూలు బోండా కంటే కూడా ఈ బోండా చాలా బాగుంటాయండి. ఒకసారి యాజ్ it ఈజ్గా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి ఈ బోండా. బాగా వేగనివ్వాలండి. మంట హై ఫ్లేమ్ మీదే ఉంచి వేగాలి బాగాను. మనకి మంట మరీ చిన్న మంట పెడితే ఏమవుతుందంటే స్లోగా వేగి ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి. అందుకని మనం హై ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి బోండాకి ఎప్పుడూను. అలా అని నూనె మాడిపోయాక వేయమని కాదు, సరిపడా కాగిన తర్వాత వేసుకోవాలి బోండా. మనం బోండా కొంచెం వేసేటప్పుడు ఆయిల్ బాగా మరీ ఎక్కువగా కాగింది అనుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బోండా వేసేసిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఇది అందరికీ తెలుసు, నేను తెలియని వాళ్ళ కోసం నేను ఇంత వివరంగా చెప్తున్నాను. ఇలా మొత్తం కూడా అన్నీ ఈ విధంగానే వేసేసుకోవాలండి బోండా. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా బాగా తింటారండి, ఇష్టంగా తింటారు. ఇవి చాలా గుల్లగా గుల్లగా ఉంటే రుచికి చాలా రుచిగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి ఈ విధంగా మనం వేసుకుంటే ఉల్లి బోండా.
ఈ బోండా మనకి రౌండ్గా రావండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఉంటాయి కదా. మూకుటి నిండా వేసేసుకోవచ్చండి. చక్కగా వేగనివ్వాలండి. మనం మూకుటి నిండా వేసేసుకోవచ్చు. ఇవి ఆయిల్ ఉన్న మనకి మూకుడి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు కూడా మనం వేసేసుకోవచ్చు. ఈ బోండా మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. అదే తక్కువ తక్కువ వేస్తే అవి వేగే వరకు ఉండాలి కదా, అందుకని మనం మూకుటి నిండా వేయడం వల్ల మనకి టైం అంటూ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఒకే పక్క కాలుతాయి కదా, ఒకే పక్క వేగుతాయి కాబట్టి మాడిపోకుండా మనం ఇలా వేయించుకోవాలి, తిప్పుతూ వేయించుకోవాలండి. చూడండి చక్కగా ఉన్నాయి కదా, చక్కగా వేగినాయి కదా. ఒకటి నేను తుంచి చూపిస్తాను చూడండి, ఎంత గుల్లగా వచ్చాయో మీకు తెలుస్తుంది. చూడండి, నేను ఇలా వేగాలండి, ఈ కలర్లోకి వేగితే సరిపోతుంది. తినడానికి చాలా బాగుంటుంది. ఉదయం మనకు టిఫిను చట్నీ లేకుండా కూడా డైరెక్ట్ తినేసిన సూపర్ టేస్ట్ ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు యాజ్ it ఈజ్గా చే చేసి నాకు కామెంట్స్లో తెలియజేయండి. చూడండి, తుంచి చూపిస్తున్నాను నేను, ఎంత గుల్లగా చక్కగా మెత్తగా ఉంటాయండి. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. ఉల్లి బోండా ఒకసారి వేసి చూడండి. బాయ్ అండి.